ప్రియమైన సహోదరి సహోదరులారా, సృష్టి విపత్తులకి కారణమేంటి? ఇటీవల అమెరికా దేశంలోని లాస్ఏంజిల్Californiయా ప్రాంతంలో కారు చిచ్చు వలన వేల ఎకరాల భూములన్నీ కూడా, భవంతులన్నీ కూడా కాలి బూడిదైపోయాయి. అసలు ఇలాంటి సృష్టి విపత్తులకి కారణమేంటి? ఎందువలన ఇలాంటి సృష్టి విపత్తులు జరుగుతాయి? మనము గ్రంథాలు పరిశీలిస్తే బైబిలు గ్రంథంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము మనము గమనిస్తే పద్నాలుగో వచనాన్ని పదహైదో వచనాన్ని, ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడువబడి మరులు కొల్పబడతాడు. అలా మరులు కొల్పబడి శోధింపబడతాడు. పదహైదో వచనం మనం గమనిస్తే, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. పాపం అనబడేటువంటిది పరిపక్వమైనప్పుడు మరణాన్ని కనడం అనేది జరుగుతుంది. ఒక వ్యక్తి పాపములో పడిపోయిన వెంటనే, లేదా ఒక ప్రాంతంలో నివసించేటువంటి జనాలు పాపములో పడిపోయిన వెంటనే దేవుడు వారిని నాశనం చేయడు. కానీ వారు చేసినటువంటి పాపాన్ని బట్టి మొదట దేవుడు శిక్ష వేస్తాడు. శిక్ష శిక్ష ఎందుకు వేస్తాడు అంటే క్రమశిక్షణ కొరకు. శిక్ష లేనిది క్రమశిక్షణ లేదు. అందుకే స్కూల్లో టీచర్లు పిల్లల్ని శిక్షిస్తారు. ఆ శిక్ష లేకపోతే పిల్లలకు క్రమశిక్షణ లేదు. మీరు మీ పిల్లల్ని శిక్షించకపోతే వారికి క్రమశిక్షణ రాదు. ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ వ్యక్తిని మొదట శిక్షిస్తారు, కొంతకాలము జైల్లో పెడతారు. ఆ వ్యక్తి మారకుండా ఇంకా పెద్ద తప్పులు చేస్తే ఆ వ్యక్తిని ఉరి శిక్ష వేస్తారు. దేవుడు కూడా అంతే, మొదట మనిషి పాపంలో పడిపోతే వారిని శిక్షిస్తాడు. శిక్ష ఎందుకంటే క్రమశిక్షణ కొరకు. మారకపోతే దేవుడు వారిని నాశనం చేస్తాడు. బైబిలు గ్రంథంలో మనం గమనిస్తే ఆదికాండము ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం గమనిస్తే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. ఈ వచనాలు మనం గమనిస్తే నరుల యొక్క చెడుతనం యొక్క హృదయంలోని ఆలోచనలన్నీ కూడా చెడ్డవని దేవుడు ఇక్కడ చూచాడు. దేవుడు భూమి మీద మనుషుల్ని కలుగజేసినందుకు ఆయనే సంతాపపడ్డాడు, ఆయనే చాలా బాధపడ్డాడు. అయితే ఆ కాలంలో నోవహు అనబడేటువంటి ఆయన నీతిమంతుడై ఉన్నాడు, భక్తిపరుడై ఉన్నాడు. నోవహును మాత్రమే దేవుడు బ్రతికించి మిగిలిన వారందరినీ కూడా జల ప్రళయం నలవది పగళ్ళు నలవది రాత్రులు ప్రచండమైనటువంటి వర్షాన్ని కురిపించి వారిని నాశనం చేశాడు. బైబిల్లో మరొక సంఘటన మనం గమనిస్తే లోతుగారి కాలంలో ఉన్నటువంటి ప్రజలు విచ్చలవిడిగా జీవిస్తున్నారు. పురుషులకు పురుష పురుషులు, స్త్రీలకు స్త్రీలు వివాహం చేసుకొని అంత భయంకరంగా జీవిస్తున్నటువంటి ఆ కాలం అది. వారు చేస్తున్నటువంటి పాపాలు దేవుడు చూచి వారిని ఎలా అయినా సరే నాశనం చేయాలని వారిని నాశనం చేశాడు. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం గమనిస్తే, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను, ఆ మైదానమంతటిని, ఆ పట్టణములో నివసించు వారందరినీ, వారినందరినీ, ఆ పట్టణములో నివసించు వారినందరినీ, నేల మొలకలను నాశనము చేసెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు వెంటనే ఎవరిని ఏ పట్టణాన్ని నాశనము చేయడు. ముందు శిక్షిస్తాడు, తెలియజేస్తాడు. వారు మారకపోతే వారిని నాశనం చేస్తాడు. ఎందుకు నాశనం చేస్తాడు అంటే వారిని బట్టి ఇంకా అనేక పట్టణాలు వారి వలె మారిపోతారనే ఉద్దేశంతో దేవుడు నాశనం చేస్తాడు. చాలా పెద్ద తప్పులు చేసినటువంటి వారిని కోర్టు శిక్షించకపోతే, వారికి మరణశిక్ష వేయకపోతే ఇంకా భయంకరమైనటువంటి తప్పులు ఇంకా వేరే వాళ్ళు చేస్తారు. కాబట్టి వారు చేసినటువంటి తప్పులను బట్టి వారిని శిక్ష వేస్తారు, ఉరి శిక్ష వేస్తారు. దేవుడు కూడా అంతే. యోనా గారి కాలంలో నినేవే పట్టణము భయంకరమైనటువంటి పాపములో ఉంది. కాబట్టి దేవుడు యోనా గారితో మాట్లాడుతున్నాడు, నీవు నినేవే పట్టణానికి వెళ్ళి వారు చేస్తున్నటువంటి పాపాలను బట్టి ఇక నలభై రోజులకి వారికి నాశనం వస్తుందని ప్రకటించమని దేవుడు యోనా గారికి చెప్పడం అనేది జరిగింది. యోనా గారు నినేవే పట్టణంలో సంచరించి వారు చేస్తున్నటువంటి పాపాలు, తప్పులు వారికి చెబుతూ ఇక నలభై రోజుల్లో దేవుడి పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు అని వారికి తెలియజేస్తాడు. యోనా గ్రంథము మూడవ అధ్యాయం నాలుగో వచనం. యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలభై దినములకు నినేవే పట్టణము నాశనమగుననియు నాశనమగునని ప్రకటన చేయగా, నినేవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొని, ఆ సంగతి నినేవే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండి, మరియు రాజునైన తానును
ఆయన మంత్రులకును ఆజ్ఞ ఇయ్యగా.
ఆ దేశపు రాజుగారే ఆయన రాజవస్త్రాలు తీసివేసి బూడిద ఆయన మీద వేసుకొని బూడిదలో కూర్చొని, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుష్యులు ఏదియు పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును హాని మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినేవే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి.
రాజుగారు.
ఆజ్ఞాపించారు. ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ నినేవే పట్టణంలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా అన్నం తినకండి, నీళ్లు త్రాగకండి, జంతువులు కూడా పశువులకు కూడా ఆహారం కానీ నీళ్లు గాని పెట్టకండి. మనం చేసినటువంటి పాపాన్ని బట్టి మనం దేవుని ఎదుట పశ్చాత్తాపడాలి. మీ దుర్మార్గాన్ని, మన దుర్మార్గ దుర్మార్గాలు మనం విడిచిపెట్టుకొని దేవుని ఎదుట మొరపెడదామని చెప్పి వారంతా కూడా మొరపెట్టారు. వారి మొరను దేవుడు విన్నాడు. పదో వచనాన్ని మనం గమనిస్తే, ఈ నినేవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ప్రియమైన ప్రజలారా, దేవుడు ఎవరిని వెంటనే నాశనం చేయడు, వారికి ప్రకటింపజేస్తాడు. వారు మారకపోతే మారకపోతే వారిని దేవుడు నాశనం చేస్తాడు. ఎందుకంటే వారిని బట్టి ఇంకా అనేక పట్టణాలు నాశనం కాకుండా వీరిని బట్టి చెడిపోకుండా దేవుడు వారి పాపము పరిపక్వమైనప్పుడు వారిని దేవుడు నాశనం చేస్తాడు. కాబట్టి గమనించండి, గుర్తించండి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టండి. అందరికి ప్రైజ్ లార్డ్. వన్.